మహేశ్వరము మహిమాన్వితమైన క్షేత్రము. శివుడు శివగంగా రాజరాజేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్న పుణ్యక్షేత్రం మహేశ్వరము. మహేశ్వరంలో పదహారు శివాలయాల మధ్య శివగంగ నడుమ పైన రాజరాజేశ్వర స్వామి, కింద రాజరాజేశ్వరి దేవి ఆలయాలున్నాయి. రంగారెడ్డి జిల్లా తుక్కగూడ గ్రామానికి సమీపంలో ఉన్న మహేశ్వరం పూర్వనామధేయం మాంకాల్ మహేశ్వరము. సుమారు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం గోల్కొండ నవాబు తానీషా ఆస్థానంలో మంత్రుగా ఉన్న అక్కయ్య మాదన్నలు ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్ర చెప్తుంది. కుతుబ్ షాహీల మత సామరస్యాన్ని, మొఘలాయుల నిర్లక్ష్యాన్ని చవిచూసిన క్షేత్రం మాంకాల్ మహేశ్వరము. ఛత్రపతి శివాజీ విడిది చేసిన ప్రదేశంగా, అక్కన్న మాదన్నలు తిరిగాడిన ఊరుగా చెబుతారు. చారిత్రకంగా ఓ ప్రత్యేకతను సంతరించుకున్న ఈ మహేశ్వరము గ్రామంలో ఓ దివ్య ఆభరణాల శివగంగా రాజరాజేశ్వర స్వామి ఆలయం విరజిల్లుతున్నది. మరి ఈ ఆలయ విశేషాలు ఏమిటో తెలుసుకుందాము. రంగారెడ్డి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా రంగారెడ్డి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విహార క్షేత్రంగా విరజిల్లుతున్న ఈ దివ్య ఆలయము ఇతర ఆలయాలకు మళ్ళే కాకుండా నీటిలో రెండు అంతస్తులతో విరజిల్లుతున్నది. ఆలయం చుట్టూ పుష్కరిణి ఉన్నది. ఇది ఐదు వందల అడుగు పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పుతో దర్శనమిస్తుంది. విశాలమైన చతురస్రాకార పుష్కరిణిలో రాజరాజేశ్వరుడు రాజరాజేశ్వరి దేవితో కలిసి ఉద్భవించినట్లు భక్తులు చెబుతున్నారు. అందుకే పుష్కరిణి మధ్య భాగంలో రెండో అంతస్తులతో ప్రధాన ఆలయాన్ని నిర్మించారు. శివగంగా రాజరాజేశ్వరి ఆలయంలో ఒక దివ్య ఆభరణాలలా ఇక్కడున్న షోడశమూర్తుల మందిరాలు విరజిల్లుతున్నాయి. వేటికవే ప్రాదిత్యాన్ని, ప్రాముఖ్యతను సంచరించుకున్న ఈ దివ్య ఆలయాల శోభ వర్ణనాతీతము. ఈ ఆలయం ముందున్న చెట్టుకు ఓ చరిత్ర కూడా ఉంది. రావి, వేప, మే మేడి చెట్లు అల్లుకొని త్రివృక్షమై బాసిల్లుతున్న ఈ ప్రదేశంలో కాకతీయుల కాలంలో నిర్మితమైన దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కొంగు బంగారమై విరజిల్లుతున్నది మహేశ్వరము. పిల్లలు కాని వారు ఈ చెట్టుకు కొబ్బరికాయతో కొబ్బరికాయ కడితే పిల్లలు పుడతారని భక్తుల నమ్మకము. ఈ త్రివృక్షం కిందనే నాగేంద్రాలయం కూడా ఉన్నది. కాకతీయుల కాలంలో రాజరాజేశ్వరి ఆలయము నెలకొల్పడంలో ఈ గ్రామానికి మహేశ్వరం అనే పేరు వచ్చింది. శివగంగలో కొలువు తీరిన ఈ ఆలయము సందర్శకులను ఇట్టే కట్టిపడేస్తుంది. ఈ ఆలయాన్ని అష్టాదశ సంఖ్య వచ్చేలా నిర్మించడం విశేషము. సహజంగా శివుడు తలపై గంగ ఉంటుంది. గంగలో శివుడు ఉండడంతో ఆయనకి కింది భాగంలోనే రాజరాజేశ్వరి దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ శివగంగలో స్నానమాచరిస్తే వారి దోషాలు పోతాయని భక్తుల నమ్మకము. పురాణాల ప్రకారము తానిషా నవాబు వద్ద పనిచేసిన అక్కన్న మాదన్నలు పదహారు వందల డెబ్బై రెండు వారిలో వారి పర్యటనలో భాగంగా శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. గోల్కొండ నవాబ్ తనిషా కాలంలో అక్కన్న మాదన్నలు పంతొమ్మిది వందల డెబ్బై మూడు పదహారు వందల ఎనభై మధ్య కాలంలో ఈ ఆలయాన్ని కట్టించారని చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. అప్పటి రాజధాని గోల్కొండ కోటకు పశ్చిమ భాగంలో ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉన్నది. శంషాబాద్ మండలంలోని చిన్న గోల్కొండ, పెద్ద గోల్కొండ గ్రామాల మీదుగా అక్కన్న మాదన్నలు ఇక్కడికి చేరుకునేవారు. మహేశ్వరం ఆలయంతో పాటు సమీపంలోని కోదండరామస్వామి ఆలయము, శివగంగ పుష్కరిణి, విష్ణు భగవాన్, ఆంజనేయ స్వామి ఆలయాలను సైతం అక్కన్న మాదన్నలు నిర్మించినట్లు ప్రతీతి. ఎనిమిదేళ్ల కాలంలో వీటి నిర్మాణం పూర్తయినట్లు చరిత్ర చెప్తున్నది. పదహారు వందల డెబ్బై ఏడులో ఈ ఆలయం పునర్నిర్మాణం ఉన్నప్పుడు శ్రీశైలం దర్శనానికి వెళ్ళిన శివాజీ కూడా రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్ళినట్లు చరిత్ర చెప్తున్నది. మహేశ్వరంకు పక్కనే ఉన్న గ గడికోట మహేశ్వరంకు పక్కనే ఉన్న పురాతన కట్టడాలను మనం చూడొచ్చు. పురాతన కట్టడాలకు నిలయం మన మహేశ్వరము. కోరిన కోరికలు తీర్చే ఆలయంగా పేరు పొందిన శివగంగ ఆలయాన్ని రాష్ట్ర నలుమూలల నుంచి నిత్యం భక్తులు సందర్శిస్తుంటారు. ఎన్నో సినిమా షూటింగ్లకు ఇది ప్రత్యేకము. అద్భుతమైన అద్భుతంగా ఉంటుంది. భవిష్యత్తులో మరిన్ని సినిమా షూటింగ్లతో మహేశ్వర ప్రాంతము స్పాట్గా, పర్యాటక కేంద్రంగా మరింత గుర్తింపు పొందడం ఖాయమని స్థానికులు చెప్తున్నారు. ప్ర ఉత్సవాలు ప్రతి శివరాత్రికి ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణ చేసి వారం రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ రోజుల్లో రాత్రి వేళల్లో ఆలయాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి మహేశ్వరం దివ్యక్షేత్రానికి సిటీ బస్ సౌకర్యం ఉన్నది. వీటి ద్వారా లేదా ఇతర వాహనాల ద్వారా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. అలాగే హైదరాబాద్ శ్రీశైలం హైవే మీదుగా మహేశ్వరం గేట్ నుంచి లోపలికి ఆరు కిలోమీటర్ దూరంలో శివగంగ రాజేశ్వరి ఆలయం ఉన్నది. ఓం నమ శివాయ.